పెట్రోల్ చూడండి, ఒక్క సెకండ్ ఎంత పెట్రోల్ అయితే వస్తుంది ఇక్కడ. ఇక్కడైతే ఫైర్ యాక్సిడెంట్ జరిగింది అని చెప్పాను కదా, దానికి సంబంధించింది వీడియో అయితే. అమ్మో ఎంత భయంకరంగా ఉంది, హర్రర్ సినిమా చూసినట్టుంది సౌండ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. నేనైతే ఈరోజు ఎక్కడికి వచ్చానంటే, సార్ అలా చూడండి, కువైట్లో పెట్రోల్ తయారు అయ్యే దగ్గర మ్యూజియం దగ్గరకు అయితే వచ్చున్నాము. చూసామా లోపల ఏముందో ఎలా ఉందో. ఇక్కడికి నేను ఆల్రెడీ ఇంతకు ముందు రెండు సార్లు వచ్చి వెనక్కి వెళ్ళిపోయినా, ఎందుకంటే ఓపెన్ లో లేదనమాట. ఈ రోజు దానికోసమని సపరేట్ గా దాని గురించి అయితే వచ్చా. నేను చూస్తాను, నాతో పాటు మీరు కూడా చూస్తారు అని. రండి వెళ్దాం, చూద్దాం ఫస్ట్ ఎలా ఉంది. ఇది ఇచ్చి ఎంట్రన్స్ అనమాట. ఇట్లా సైడ్ ఇట్లా సైడ్ చూడండి, ఇక్కడ అక్కడి నుంచి అది ఎంట్రన్స్, అక్కడి నుంచి అయితే వచ్చానన్నమాట నేను. ఇప్పుడు లోపలికైతే వెళ్దాము. బయట కొంచెం చలిగా ఉందన్నమాట, అందుకే కొంచెం వణుకొస్తుంది మాటలు. ఫోటో ఎత్తుకుంటావా? చూడండి ఫ్రెండ్స్, పేరు వచ్చేసి ఆయిల్ అండ్ గ్యాస్ ఎగ్జిబిషన్ అనేది అనమాట. ఇది నాకైతే సరిగ్గా పలకడం రాదు, కానీ మీకు తెలుసు కదా నాకు సరిగ్గా పలకడం రాదు అని. మీరు ఒకసారి మీరే పేరు చూసేయండి ఎంత బాగుందో. ఈగలు కూడా ఉంది, అదే గద్ద అలాంటిది ఉందన్నమాట. లైటింగ్ రాత్రిపూట వస్తే లైటింగ్ ఉంటుందేమో, కానీ రాత్రులు అలౌట్ లేదంట. సాయంత్రం నాలుగు వరకు, పొద్దున్నే ఎనిమిది నుంచి రాత్రి సాయంత్రం నాలుగు వరకు ఎనీ టైం ఎప్పుడైనా రావచ్చు. ఒక శనివారం శనివారం రోజు ఆ శనివారము అండ్ శుక్రవారం ఈ రెండు రోజులు సెలవు ఉంటుందంట. నాకు తెలియక నేను ఇంతకు ముందు అలానే వచ్చాను శనివారం అట్లా. ఆ రోజు అయితే కొంచెము మనుషులు కూడా కొంచెం తక్కువ మంది ఉంటారు, వీకెండ్స్ కాబట్టి కొంచెం రారేమో అనుకుంటా వచ్చానన్నమాట. కానీ ఆ రోజు మొత్తానికే బంద్ ఉంది. మిగతా రోజుల్లో ఆదివారం నుంచి బేస్తవారం వరకు ఎప్పుడైనా రావచ్చు, కానీ పొద్దున్నే ఎనిమిది నుంచి సాయంత్రం నాలుగు వరకే ఎంట్రన్స్ ఉందన్నమాట. మనమైతే ఇప్పుడు లోపలికి అయితే వెళ్దాం. ఇది మెయిన్ ముందే చెప్తున్నా, ఇది ఫ్రీ ఫ్రీ అన్నమాట, డబ్బులు ఏం అవసరం లేదు. ఇక్కడ టికెట్కి వచ్చేసి ఫ్రీగానే ఉంది. వెళ్దాం రండి. ఏం చేస్తున్నారు? ఓ కదా, నేను పదకొండు గంటలకంట ఓపెన్ వచ్చి పదకొండున్నర నుంచి సాయంత్రం నాలుగు వరకే అంట. ఇది ఆయిల్ కి సంబంధించింది. ఆయిల్ ఎలా బయటికి తీస్తారు, దాని ప్రాసెస్ ఏమి అనేది ఇక్కడ పెద్ద సినిమా హాల్ లాగా ఉంది చూడండి. ఎంతంత మిషనరీ ఉంది చూడండి. ఆయిల్ బయటకు తీయాలా అంటే ఎంత పెద్ద మిషనరీ, ఎంత పని ఉందో చూడండి మీరైతే. అసలు ఇవంతా మనకి బయట ఉంది, ఇవంతా మనకు వెళ్ళి చూడడానికి అవకాశం లేదు కాబట్టి ఇట్లా మొత్తము ఇట్లా స్క్రీన్ మీద అయితే చూపిస్తున్నారు. పైన చూడండి, ఇప్పుడు ఇప్పుడుండే కువైట్ షేకులు వాళ్ళు. ఇటు సైడ్ ఉండే ఒక నేను అక్కడికి వెళ్ళి ఇప్పుడు అడిగొచ్చాను అనమాట. రిసెప్షన్ అక్కడ పెట్టు, రిసెప్షన్ రిసెప్షన్ కాడికి పోయి అడిగొచ్చితే అక్కడ చెప్పారనమాట, అక్కడ టికెట్ లేదు ఏం లేదు, కానీ పదకొండున్నరకి ఓపెన్ అని చెప్పి. ఇక్కడంతా మిషనరీ అంతా జరుగుతుంది. ఇంకా ఈ లోపల ఇక్కడ నుంచి ఏమో లోపలికి అయితే వెళ్ళాలేమో మనమైతే. ఒక ఇంకొక అరగంట సేపు ఉంది, వెయిట్ అయితే చేద్దాం. వెయిట్ చేసి తర్వాత వెళ్దాం. ఇక్కడైతే మా
And uh, the exhibition is completed from the we're going to talk about how the oil uh, was formed till the production of oil, right? Which is going to take around forty-five minutes uh, till one hour. So you can take pictures of the exhibition, but not me. <laughs> So please, I don't uh, in the picture.
Okay, thank you.
So now we're gonna start.
ఇప్పుడు స్టార్ట్ అయినాం అనమాట. వీళ్ళ గురించి ఇంతసేపు వెయిట్ చేయించారు మాకు. ఇప్పుడు వీళ్ళందరూ వచ్చారు కాబట్టి ఒక్కొక్కసారి గ్రూపులు గ్రూపులుగా వెళ్ళాలంట. వెళ్దాం కిందకి, అండర్ గ్రౌండ్ కి ఇప్పుడు వెళ్తున్నాము. ఇంక ఇక్కడ నుంచి మనం వీడియోస్ కూడా అలో ఉంది అంటేనే వచ్చానన్నమాట. ఎందుకంటే బ్లాక్ అయిపోయింది మొత్తము, కనపడుతున్నామో లేదో తెలియదు కానీ బ్లాక్ అయితే అయిపోయింది. వచ్చేసేయండి, వెళ్దాం లోపల. వాళ్ళు మనకి వాళ్ళని చూపిస్తారు కదా, గైడ్స్ అంటారు కదా, అట్లాంటి గైడ్ అనమాట. ఆమె అంతా black.
Make sure I don't be a million years ago due to the remains of tiny animals and tiny plants.
ఇవి దీనికి సంబంధించి చెప్పిందాము. ఇప్పుడు ఇంతవరకు లైటింగ్ లేదు కాబట్టి ఇంత బాగా కనపడుతుంది
Whenever everyone's ready, we can head the side.
మొత్తం. ఏమి దాని ప్రాసెస్ అని ఇట్లంతా చూస్తున్నాను. అలా మనకి
So this one, we're going to talk about the middle continent. So five hundred forty-two million years ago, and natural disasters like volcanoes, earthquakes, and hurricanes, it got separated, separated. I can do it again if somebody didn't record. And separated till where we are today with our current continent. Okay, so for example, if I stop the screen over here, it's gonna show us back in the Jurassic period how the Earth used to look like, the different rock layers, and the animals that used to live in this country. Does someone want me to repeat it? For us, the Turkey trap, anticline trap, and the vertical fault trap. So three types of rocks are used to be studied for oil and gas to be found.
అంటే మూడు రకాలు Petrol
The source rock, which is the red part, the reservoir rock, which is the yellow part, and then the cap rock, which is the black part.
దానికి సంబంధించింది ఇది. అమ్మ explain చేస్తుంది.
Oil in the early days of oil, before knowing how valuable oil is, uh, uh, early people used a sticky type of oil known as bitumen to waterproof their boats. Over the years, oil was used for many purposes. Some people used it for dermatology reasons, and other people used it in wars, in flaming arrows, and Albania, eighteen fifty-nine. And this is the first car ever made, the Ford Model T car, the Ford Model T car in the early nineteen hundreds. From this car, the demand for oil increased, and now people know how valuable oil is. This lived before oil. We used to go fishing, pearl diving, uh, boat building, and trading with the neighboring countries. Kuwait in Bahra in nineteen twenty-four. Then the interest turned to Burgan in nineteen thirty-eight, where it became the largest oil field in Kuwait and the second largest in the whole world.
మొత్తము. నాకైతే చెప్పడం సరిగ్గా రాదు కాబట్టి నేనైతే అక్కడ గైడ్ చెప్పే వాయిస్ అయితే రికార్డ్ అయితే చేస్తున్నాను. అర్థమవుతుందని అనుకుంటా ప్రతి ఒక్కరికి. చూడండి, ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తుంది అనమాట ప్రతి ఒక్కటి ఆమె. వెళ్దాము, చాలా మంది అయితే వచ్చినారులే. ఈ లోపల నుంచి చూస్తుంటే చూడండి ఇక్కడ
So here we see another demonstration of the reservoir. So before flipping it, we could see they're the same level, right? But once we flip it, can you flip it? You want to turn it? Yes. And the other one? The other one.
డాక్టర్లు చెక్ చేస్తారు చూడండి ఎలా ఉంది ఇది.
The other one. Lucky for us, this is what we have most in Kuwait. The one with the I'm sure there is enough oil under the ground. We see how much oil is under them, and we see how much oil is under the ground and what type of oil.
ఇందులో చూస్తుంటే ఏమనిపిస్తుందంటే మామూలుగా ఇక్కడ రాయి వచ్చేసి సాదాగా నార్మల్ గానే ఉంది అనమాట. కానీ ఇందులో నుంచి చూస్తుంటే ఆ రాయి మీద కూడా చిన్న చిన్న రాళ్ళు ఇసుక లాగా ఒక చిన్న డాట్స్ లాగా ఉందన్నమాట. చాలా బాగా అనిపిస్తుంది. డాక్టర్లు బ్లడ్ చెకప్ చేసేటప్పుడు ఇట్లాంటివంతా చెక్ చేస్తా ఉంటారు. నేను అక్కడే చేసా, మళ్ళీ ఇక్కడ చూస్తున్నా, బాగా అనిపిస్తుంది. ఎక్స్ప్లెయిన్ చేస్తుంది కానీ చూడండి
Yeah, before we used to be offshore, and then they stopped, and now they're turning.
ఇలా తిరుగుతున్నాయి,
I think they're gonna do it. Yeah, maybe this year.
ఎంత బాగున్నాయో కదా. అక్కడ ఏమైతే గైడ్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. మనం ఆమె ఎక్స్ప్లెయిన్ కూడా విందాం, అప్పుడే మనకు అర్థమవుతుంది. ఆ నాకన్నా మీకు బాగా అర్థమవుతుంది ఈ పెట్రోల్ ఎలా తయారవుతుంది, దీనివల్ల ఉపయోగాలు ఏంది, ఎట్లా చేస్తారు అనేది బాగా అర్థమవుతుంది అనమాట. ఇక్కడ రాసున్నారు చూడండి అరబీలో అండ్ ఇంగ్లీష్ లో, ఇటు సైడ్ ఇంగ్లీష్ లో ఉంది. ఇది కవర్ చేసుకోవచ్చు.
And Kuwait firefighting teams got together to tackle the fires that were left. And in the fifth of November nineteen ninety-one, um, uh, Sheikh Jabir Al-Ahmed Al-Sabah, and until today the Kuwait celebrates this day as the Environmental Day of Kuwait. So here
తొమ్మిది వందల డెబ్బై ఐదులో స్టార్ట్ అయిందంట. అప్పుడు వచ్చేసి ఆమె చెప్పిన ప్రకారం అనమాట, గైడ్ ఏదైతే ఉందో ఆమె చెప్పిన ప్రకారము సద్దాం హుసేన్ అప్పుడు యుద్ధం జరిగింది కదా, ఆటప్పుడు జరిగింది బ్లాంబాస్ ఉంటాయి కదా, బాంబులు పేలింది అట్లా అనమాట. ఆ తర్వాత మొత్తం పోయి ఆ తర్వాత మళ్ళీ కొంచెం కొంచెంగా రికవరీ అయ్యి మిషన్ వచ్చేసి ఫస్ట్ ఫస్ట్ గ్రిల్ అంటే మనకు పెట్రోల్ స్టార్ట్ చేయడానికి ఫస్ట్ అయితే ఈ మిషన్ ఇది. దీని తర్వాత వచ్చేసి ఫస్ట్ వన్ అనమాట. ఇంతకు ముందు ఆమె ఎక్స్ప్లెయిన్ చేసింది, అప్పుడు వీడియో అలౌ లేదనింది కాబట్టి ఇప్పుడు నేను చెప్తున్నాను అనమాట. ఇది ఫస్ట్, తర్వాత మిషన్ వచ్చేసి ఇది సెకండ్ అనమాట. దాని తర్వాత ఇది అంటే లోపల వెళ్ళే కొద్దికి మిషన్ అది పెరుగుతా వస్తుంది కాబట్టి దాన్ని బట్టించి ఇది రెండోది అండ్ మూడోది కూడా సేమ్ అలా. అంటే లోతు ఇంత లోతు వెళ్ళిన తర్వాత ఇంత లోతుకి లోతు వెళ్ళే కొద్దికి మనకు తెలుస్తుంది కాబట్టి ఇట్లా లాస్ట్ అండ్ ఫైనల్ వచ్చేసి ఇది లాస్ట్ మనకు పెట్రోల్ పడే టయానికి ఇలా ఉందన్నమాట. దాని గురి దానికి సంబంధించినట్టు కూడా ఇక్కడ డిస్ప్లే అవుతున్నాయి చూడండి. కొన్ని కొన్ని వస్తువులు అయితే ఎలా వెళ్తుంది లోపలికి, నీళ్ళల్లో నుంచి ఎలా మనకు పెట్రోల్ తీస్తున్నారు అనే దాన్ని బట్టి ఇక్కడ అయితే వాళ్ళు వేశారు చూడండి. ఎంత ఫాస్ట్ గా అయితే వెళ్తుందో లోపలికి అనేది మీకు తెలుస్తుంది. దానికి సంబంధించినటి మొత్తం కూడా ఇక్కడ మనకు మళ్ళా వీడియో రూపంలో అయితే తెలుస్తుంది చూడండి ఒకసారి. నాకు తెలిసినందుకు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసిన దానికి నాకు నాకు అర్థమైన దాన్ని బట్టి నేను మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడంతా ఉంది చూడండి. ఇది కింద అండర్గా ఉంది కదా, చెప్పనిస్తే ముందు మళ్ళీ తర్వాత. అంటే ఇది ఫస్ట్ రకము, రెండో రకము oil, మూడో.
So here we have barrels containing liquid in the same density as heavy, medium, and light oil. You can feel the difference between them.
ఇక్కడ చూడు, ఇది కొంచెం ఆ కొంచెం లూజ్ గా ఉంది. ఆయిల్స్ అయితే ఉన్నాయి. ఇది ఫస్ట్ వన్ crowd oil. మనం భూమిలో నుంచి తీసినప్పుడు ఇట్లా ఉంటుంది. ఇది చాలా థిక్గా ఉంది చూడండి ఇక్కడ. ఇది సెకండ్ వన్ అన్నమాట. కొంచెం కొంచెం తేడా ఉంది చూడండి దానికి దీనికి. దాని తర్వాత ఇది ఇంకా కొంచెం తేడా.
ఇది ఇంకా ఎక్కువ కొంచెం పలసగా ఉంది చాలా వరకు. ఇది కూడా మనకు తేడా తెలియలేదు అంటే ఇది ఉంది ఇక్కడ చూద్దాం రండి, ఎలా ఉందో చూద్దాం. అంటే ఏది పలసగా ఉంది, ఏది బాగా చిక్కగా ఉంది అంటే ఇది ఫస్ట్ నెంబర్ వన్ క్వాలిటీ, ఇది నెంబర్ టూ, నెంబర్ త్రీ అన్నమాట. ఫాస్ట్ గా వెళ్ళిపోతుంది చూడండి ఇందులో గుడ్డు. వెళ్దాం పదండి ఇంకా వేరే దగ్గ. ఈ మిషనరీ అంతా ఇక్కడ ఆయిల్ ఎలా తయారవుతుంది అనడానికి ఇవన్నీ అన్నమాట. ఎలా పెట్రోల్ బయటకు తీస్తున్నారో చూడండి ఇక్కడ, దానికి సంబంధించిన మిషన్. ఇంక ఇక్కడ నుంచి లోపలికైతే వెళ్దాము. లోపల ఎలా వెళ్తుంది అనేది అది మిషనరీ. లోపల నుంచి చూడండి ఎంత బాగా వెళ్తుందో, పైన కింద కూడా సేమ్ అదే అన్నమాట.
Ya, kau abang ni pun apa ni?
Kecil je, besar.
Kecil. Besar.
Ada level, ada kilometer.
In order to capture them in God means help the two national teams like the U K, the U S, China, France, and many more countries.
పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఫైర్ యాక్సిడెంట్ జరిగిందంట. అట్లా అప్పుడు ఇవన్నీ దానికి సంబంధించినవి ఇవన్నీ అయితే చూపిస్తున్నారు అనమాట, చెప్పినారు. నిజంగానే సెగ వచ్చేసింది నాకు, అగ్గి సెగ వచ్చింది అట్లా మలిచి మలిగినప్పుడు ఆ ఎఫెక్ట్స్ అయితే ఇచ్చినారనమాట. మామూలుగా ఫైర్ అయితే ఎలా ఉంటుంది అనేది నా మాట వినపడుతుందో లేదో కూడా తెలియలే, కానీ ఇక్కడ అందరూ అంటే ఇవి బయటకు అయితే వచ్చినాయి టీవీలు చిన్న చిన్నవి. అట్లా ఎక్కువ మంట వచ్చినప్పుడు సెగ వస్తుంది అనమాట. అంటే ఆ ఎఫెక్ట్ మనం ఫీల్ అవ్వాలి అనేటట్టుగా పెడుతున్నారో ఏమో, ఎట్లా ఆర్పినారు అంత మంటని అనే దాని గురించి ఇవన్నమాట. అంటే కువైట్ ఇప్పుడు ఇలా ఉంది, ప్రజెంట్ అయితే ఇలా ఉంది అని లాస్ట్ కి అయితే ఇలా చూపిస్తున్నారు అనమాట. అంత భారీ ప్రమాదం నుంచి తప్పించుకొని ఇలా ఉంది ఇప్పటికి కువైట్ వచ్చేసి. ఇది లాస్ట్. బాయ్. పెట్రోల్ చూడండి, ఒక్క సెకండ్ ఎంత పెట్రోల్ అయితే పడుతుంది ఇక్కడ. సెకండ్ కే పడిపోయింది చూడండి, ఓన్లీ వన్ సెకండ్ కే మొత్తం ఫుల్ అయిపోయింది చూడండి. ఇదే మెయిన్ మనం చూడవలసింది ఇక్కడ వచ్చినప్పుడు. దీని గురించి ఆమె అయితే ఎక్స్ప్లెయిన్ చేసింది. నేను మళ్ళీ సిక్స్ థౌసండ్
Yeah, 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 yeah. Uh,
Oil సెకండ్ లో మనకు మళ్ళీ వచ్చేసి డౌన్ అయిపోతుంది చూడండి. వాళ్ళు స్విచ్ వేస్తున్నారు అనమాట, అప్పుడే ఇది వస్తుంది ఫుల్ ఫిల్. ఇవి ఎన్ని సెకండ్స్, ఎన్ని సెకండ్స్ లో ఎన్ని ఇట్లా లీటర్లు వస్తాయి అని చెప్పింది అనమాట. నేను చెప్తానులేండి మీకు అన్ని వివరంగా వివరించి. ఇవి మొత్తము ఇది అయితే బుర్జ్ ఖలీఫా టవరు. ఆ ఇక్కడ వచ్చేసి దీనికైతే ఇదే పెట్రోల్ నింపాలి అంటే అరవై సెకండ్స్, ఇది అంటే ఒక నిమిషం. అలానే ఇది మలేషియా టవరు, దీనికైతే ఉంటే పదహైదు సెకండ్స్ అంట. సెకండ్స్ బుర్జ్ ఖలీఫా అరవై సెకండ్లు అండ్ మలేషియా టవర్ వచ్చేసి ఆ మనకు పదహైదు సెకండ్లు మాత్రమే. అవి కువైట్, అది కువైట్ లో టవర్లు అన్నమాట. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళలేం, వాళ్ళు కొంచెం తీసుకుంటున్నారు కాబట్టి వెయిట్ చేద్దాం. అంతసేపు పడుతుందంట ఇవి నిండడానికి. మనమైతే ఇప్పుడు అందరూ వెళ్ళిపోయినారు, మనం మాత్రమే ఉండం. మీకోసమనే ఉన్నా నేను. వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇదే లాస్ట్ వచ్చేసి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ అవుతుంది, ఎందుకంటే ఇదే లాస్ట్, ఇంకా ఇంతటితో అయిపోయింది. ఇంకా మనం అయితే వెళ్ళిపోదాం బయటకు అయితే. ఓకేనా, బాయ్ అందరికి. మనం బాయ్.